హాయ్, నమస్తే. రేగిపళ్ళు మీ అందరికీ తెలుసా? రేగిపళ్ళు అంటే చిన్న రేగిపళ్ళు అండి. నాకైతే రేగిపళ్ళు అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఈ మధ్యనే రేగిపళ్ళు పచ్చడి కూడా ఉంటుందని తెలిసింది కాబట్టి నేను కూడా ట్రై చేశాను. నాకైతే నచ్చింది. రేగిపండు పచ్చడి కొత్తగా అనిపించింది, కొత్తగా ఉంది, బాగుంది. మీకు నచ్చుద్ది అనే ఉద్దేశంతో నేను ట్రై చేసింది చెప్తున్నా. కొన్ని రేగిపళ్ళు తీసుకొని, కొన్ని మీన్స్ మీ ఇష్టం అది, కొన్ని అంటే నేనైతే ఒక 2 kgs వరకు తీసుకున్నా. అవి శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత క్లాత్తో వాటిని తుడిచిపెట్టుకొని, దానికి చిన్న చిన్న కాడలు ఉంటాయి కదా, అవన్నీ కూడా రిమూవ్ చేసి ప్రతి పండుని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడం అంటే జస్ట్ ఒక పండుని మనం కాడ తీస్తాం కదా, ఇలా ఇలా నొక్కి పెట్టామంటే అది రెండుగా విడిపోతుంది. అప్పుడు మీకు అందులో పురుగు ఉందా లేదో కూడా తెలుస్తుంది. మ్యాక్స్ పురుగులు ఉంటాయండి, చూసుకోవాలి ఖచ్చితంగా. అందులో పురుగు లేకపోతే మనం హ్యాపీగా ఎలా పచ్చడికి వాడేయచ్చు. మనం వేరే పళ్ళెం తీసుకొని ఈ తుడిచిపెట్టుకున్నాం కదా, ఆ పళ్ళన్ని కాడలు తీసేసి అవన్నీ ప్రతి పండు కూడా చెక్ చేసుకొని వేరే పళ్ళెంలో వేసుకోవాలి. అన్నీ అదే ప్రాసెస్ చేయాలి. తర్వాత వాటిని ఒక 2 days or 3 days ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ లాంటిది తీసుకొని, ప్యాన్ are తపాలా ఏదైనా, అందులో దానికి తగ్గట్టు బెల్లం తీసుకొని మ్యాక్సిమం ఈక్వల్ క్వాంటిటీ, అంత తీపి తినలేము అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. బెల్లం పాకం తీసుకోవాలి. పాకం అంటే కొంచెం పాకం 2 రకాలు ఉంటాయి కదా, కొంచెం తీగ పాకం అంటూ ముద్ర పాకం అని. మామూలుగా తీగ పాకం వచ్చేంత వరకు అలా తీస్తూ, ఆ తీగ పాకం వచ్చే టైంలో ఈ రేగిపళ్ళు ఏవైతే మనం ఆరబెట్టుకున్నామో అవన్నీ కూడా ఆ బేసన్లో మనం ఏదైతే స్టవ్ పై పెట్టి కలియబెట్టుకుంటున్నామో పాకం అందులో వేసుకోవాలి. బెల్లం పాకం పెట్టినప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ చెప్పలేదు అనుకోగలరు. ఇంకా అది ఒక పక్క అలా కలియదిప్పుతూ కొంచెం దాన్ని విడిచిపెట్టేయకుండా పాకం తీస్తూ ఉండాలి పళ్ళుతో పాటు. ఇంకా వేరే కళాయి ఇంకా ఏదైనా ఒక పాత్రలో ఒక 2 స్పూన్స్ are 3 spoons ధనియాలు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ సోంపు. మీకు కారం ఎంత కావాలనుకుంటే దానికి తగ్గట్టు ఎండుమిర్చి బాగా ఫ్రై చేసి మిక్సీ చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా మనం ముందుగా ప్రిపేర్ చేస్తున్నాం కదా, బెల్లం పాకంలో రేగిపళ్ళు వేసాం, అదే ఈ పౌడర్ని కూడా వేసుకొని బాగా దగ్గరగా వచ్చినట్టు, అంటే ఇప్పుడు ముందు తీగ పాకం అని చెప్పాం కదా, ఇప్పుడు కాస్త ముద్దర పాకం వచ్చినంత వరకు తిప్పుతూ దగ్గర పడేలా చేసుకోవాలి. అలా దగ్గర అయిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయచ్చు. అది ఇంకా కొంచెం చల్లబడ్డాక మనకి ఎందులో కావాలంటే అందులో స్టోర్ చేసుకోవచ్చు. అంతే, రేగిపళ్ళు పచ్చడి రెడీ. నాకైతే నచ్చింది. Thank you for watching. Please subscribe. మీకు నచ్చిద్ది ఖచ్చితంగా. Okay, bye.